హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మీ బిడ్డ పరీక్షలో ఫస్ట్ రావాలని కోరుకుంటున్నారా? మీ సంతానం మంచి భవిష్యత్తు కోసం ఆరాటపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు నవరాత్రి ఐదవ రోజు స్కందమాత దేవిని ఆరాధిస్తే మీ పిల్లల జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మీకు తెలుసా? భక్తి ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నవరాత్రి ఐదవ రోజు స్కందమాత దేవి దినం. కుమారస్వామి తల్లి అయిన ఈ దేవి గురించి ఒక అద్భుతమైన కథ, ఆమె మహిమలు, పూజా విధానం అని ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చివర్లో ఒక ప్రత్యేక మంత్రం చెబుతున్నాను కాబట్టి. ఫ్రెండ్స్, ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధ పెడుతున్నాడు. బ్రహ్మదేవుని వరంతో అతడిని శివపుత్రుడే బంధించగలిగాడని తెలిసింది. కానీ శివుడు ధ్యానంలో ఉన్నాడు. పార్వతీదేవి తపస్సు చేస్తుంది. అప్పుడే పార్వతీదేవి ఆ మహాశివుణ్ణి పెళ్లి చేసుకుని కుమారస్వామికి జన్మమిచ్చింది. ఆ క్షణంలో ఆమె స్కందమాతగా మారింది. చూడండి ఫ్రెండ్స్, ఒక తల్లి తన బిడ్డను ఒడిలో పెట్టుకున్నప్పుడు ఆమెలో వచ్చే శక్తి ఎంత గొప్పదో తెలుసా? స్కందమాత సింహాసనంపై కూర్చుని నాలుగు చేతులతో ఒక చేతిలో కుమారస్వామిని ఎత్తుకుని మరో చేతిలో కమలం పెట్టుకుని దర్శనమిచ్చింది. ఆమె ముఖంలో తల్లి వాత్సల్యం, కళ్ళలో కరుణ ప్రకాశించింది. ఈ ఒక్క దేవి మహిమలు మరియు ప్రాముఖ్యత ఏమిటంటే, స్కందమాత దేవిని పూజిస్తే మీ పిల్లలకు మంచి విద్య, బుద్ధి వస్తాయి. సంతాన సౌభాగ్యం కలుగుతుంది. కుటుంబంలో శాంతి, సామరస్యం పెరుగుతాయి. పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ ఒక దేవి పూజా విధానం ఏమిటంటే, ఈరోజు ఉదయం స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించండి. స్కందమాతా దేవికి పసుపు పువ్వులు, క్షీరపండు నైవేద్యం పెట్టండి. ఈ ఒక మంత్రం ఏమిటంటే, ఓం దేవి స్కందమాతాయే నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. రేపు ఆరవ రోజు కాత్యాయని దేవి గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఈరోజు స్కందమాతా దేవికి ఏం నైవేద్యం పెట్టారని. అందరికీ ధన్యవాదాలు. జై స్కందమాతాదేవి. నవరాత్రి శుభాకాంక్షలు. Good bye.